హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు కరివేపాకు కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఇలా మనం కరివేపాకు పొడిని ఒకసారి చేసుకుని పెట్టుకుని రోజుకొక ముద్దలో వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ కరివేపాకు పొడి చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు కట్టలు కరివేపాకు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద పలుచగా వేసుకుని కరివేపాకు అనేది తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను దోరగా వేయించుకోండి. ఇలా నువ్వులు చిటపటలాడి బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకోండి. మీరు ఎప్పుడు కారం పొడి చేసినా కూడా నువ్వుల నూనెతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పది ఎండుమిర్చిని వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. మీరు తినే కారం బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ పది ఎండుమిర్చి వేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు కప్పులు ధనియాలు వేసుకోవాలి. ధనియాలను కూడా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ధనియాలు అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ముందు వేయకూడదండి, అలా వేస్తే మాడిపోతాయి. ధనియాలు సగం వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొలతలతో చెప్పాలంటే ధనియాలు తీసుకున్న కప్పుతో నాలుగైదు కప్పులు తీసుకోండి, లేదంటే రెండు కట్టలు తీసుకున్నా పర్వాలేదు. ఈ కరివేపాకును కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కరివేపాకు ఇలా నలిపితే ముక్కలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా కరివేపాకు వేసి మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తని పొడిలా చేసుకున్న తర్వాత లాస్ట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు కూడా పచ్చివి వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని ఒక ప్లేట్లోకి తీసుకుని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇంతేనండి, ఎంతో కమ్మనైన కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది.
ఈ కారం పొడిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మీకు ఆరు నెలల పైనే ఉంటుందండి, అస్సలు పాడవదు. ఈ కరివేపాకు పొడి అన్నం, ఇడ్లీ, దోశ ఇలా దేనిలోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.